నమస్తే and welcome to Hit T V. నేను మీ నిహాల్. సో ఏదైతే నిన్న ఆంధ్రాలో వాట్సాప్ గవర్నెన్స్ అనేది స్టార్ట్ చేశారో దానిపైన మాట్లాడడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst K S Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ అనేది స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే లోకేష్ గారు యువగళం పాదయాత్రతో అప్పుడు ఒక థాట్ వచ్చిందంట లోకేష్ గారికి, ఎస్ ఆ థాట్ వచ్చింది. అండ్ ఏదైతే వాట్సాప్లోనే గవర్నెన్స్ స్టార్ట్ చేయాలని అనుకున్నారు, నిన్న అదైతే లాంచ్ ఈవెంట్ అనేది అయిపోయింది. వాట్సాప్ గవర్నెన్స్ ఇప్పటికీ సర్వీసులు ఉన్నాయి. టోటల్గా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సర్వీసెస్ ఉన్నాయన్నారు. అండ్ ఇప్పుడు one sixty one services launch చేశారు. దానిపైన మీ స్పందన ఏంటి sir?
Copy cat kill the rat అంటారు.
కాపీ క్యాట్ అంటే ఇండియాలో ఫస్ట్ టైం కదా సార్ పెట్టింది ఇల్లు.
అందుకే మరి జాగ్రత్తగా వినాలి. ఒక క్లిప్పింగ్ పంపిస్తాను, వెనకాల లేని మీకు అర్థమవుతుంది. నాకు తెలిసి రెండు వేల రెండు వందల మంది సచివాలయ వ్యవస్థను ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నెలకొల్పిందో ఒక యాభై మంది ఇంటికి ఒక వాలంటీర్ ఉండేవాడు. ఇది ఒక సచివాలయానికి ఒక నెంబర్ ఉండేది. వాళ్ళు హాయ్ అని మెసేజ్ పెడితే వీళ్ళు ప్రతిదీ అప్డేట్ అయ్యేవి. అంటే మీది ఉదాహరణకి డెత్ సర్టిఫికేటో బర్త్ సర్టిఫికేటో ఏదైతే సచివాలయ సేవలకు సంబంధించిన అన్నిటివి అప్డేట్లు ఉండేవి దాంట్లో. That governance is already initiated and started. వీళ్ళు తెలుసో తెలియకో చంద్రబాబు గారు కానీ లేకపోతే లోకేష్ గారు కానీ ఒకదానికి ఒకటిని క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనకి నాకు తెలిసి మొదట చంద్రబాబు నాయుడు గారే దాన్ని సింగిల్ విండో పథకం అని ఈ సేవని స్టార్ట్ చేశారు.
అవును.
తదనంతరం అది కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో మీ సేవ కింద పరివర్తన చెంది చాలా సేవలు దాంట్లో యాడ్ అయ్యాయి. So over period of time ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇంకా ఎక్కువ సేవలు దాంట్లో యాడ్ అయ్యి ఓ సచివాలయ వ్యవస్థ ఒక డిఫరెంట్ మాడ్యులేషన్స్లో ఒక డిఫరెంట్ మాడ్యూల్తో పనిచేసింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్. సో దాన్ని వాళ్ళ అడాప్టబిలిటీ చేసుకొని దీంట్లో వాళ్ళ దగ్గర వీళ్ళు ప్రతిదానికి ఏంటంటే నేనే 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 చెప్పుకోవడం అలవాటే. ఏదైతే సింగిల్ విండో పథకం ఈ సేవను స్టార్ట్ చేసింది మాది బాధ్యత అని చెప్పవలసిన దగ్గర అది ఇలా రూపాంతరం చెందుకుని ఈ స్థాయికి వచ్చింది. ఇంకాస్త మెరుగైన సేవలు అందించడానికి ఎగ్జిస్టింగ్ సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో మేము ఇవాళ వాలంటీర్ వ్యవస్థను తొలగించాం. అండ్ మోరోవర్ నలభై వేల మందిని మాతృ సంస్థలకి ఎప్పుడైతే అటాచ్ చేసామో మేము చేయబోయే దానికి ఈ ఇది కొంచెం టాప్ గేర్లో పనిచేయడానికి ఉపయోగపడుతుందని చెప్తే సమంజసంగా ఉంటుంది. అంతేకాని అన్నింటినీ ఒకే దెబ్బకే కొట్టేద్దాం, అన్నింటినీ మన సైడే మన ఖాతాలోనే వేసుకుందాం అని ఎప్పుడైతే అనుకుంటావో దానివల్ల వచ్చే ఉపద్రవాలు పర్యవసానాలు ఇలాగే ఉంటాయి. ప్రస్తుతానికి ఐదు వందల పైచీలక సేవలు ఇవన్నీ చెప్పడానికి వినడానికి బాగుంటాయి. కానీ ఐదు వందల పైచీలక సేవలు అన్నవి ఆల్రెడీ సేవలు సచివాలయ వ్యవస్థలుగా జరుగుతున్న వాటికి ఇప్పటిదాకా ఆ గవర్నెన్స్ని మెయింటైన్ చేస్తున్న హాయ్ అనే మెసేజ్తో చేస్తున్న మీ సేవ కార్యక్రమాలు, I mean సచివాలయ వ్యవస్థ సేవలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇంక ఏ విధంగా యాడప్ అవుతాయి ఇవి. అంటే గతంలో అయితే వాలంటీర్ ఉండేవాడు, బాబు నా సర్టిఫికేట్ రెడీ అయింది అంటే నాకు మెసేజ్ వచ్చింది వెళ్ళి తీసుకురా అంటే ఇది.
అవును.
ఇప్పుడు ఏంటంటే వీళ్ళు కాళ్ళు ఇడ్చుకుంటే అక్కడికి వెళ్ళడానికి సచివాలయ వ్యవస్థలో ఒక సర్టిఫికేట్ రెడీ అయినా లేకపోతే వీళ్ళ సేవలు ఏదైతే ఉపయోగించుకుందాం అన్నది సచివాలయ వ్యవస్థ గ్రీన్ సిగ్నల్ ఇస్తే టైం కన్జంప్షన్ని సేవ్ చేయడానికి. అంటే వీళ్ళు ఎంతటి వీళ్ళు వెళ్ళే ఆ సేవ పొందాలి కదా, డోర్ డెలివరీ అయితే లేదు కదా, అది తేడా.
అవును సార్. ఇక్కడ ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే సచివాలయ ఏదైనా ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏదైనా మనకు కావాలంటే సచివాలయానికి వెళ్ళి అక్కడ క్యూలో నుంచునే బదులు వాట్సాప్లోనే మనం డాక్యుమెంట్ సబ్మిట్ చేసుకొని అది వెంటనే వచ్చే, అంటే వెంటనే కాదు, ఇక అండ్ బ్యాక్గ్రౌండ్ కొన్ని వెరిఫికేషన్ ఉండేది, వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు డాక్యుమెంట్ రూపంలో వచ్చింది అని అన్నారు. సో అక్కడికి వెళ్ళి లైన్లో నుంచునే బదులు మన ఫోన్లోనే పెట్టేసి అలా చేసుకున్నాను, అది ఒక మంచి సైనే కదా సార్.
సరే, నేను ఒకటి అంటున్నాను, మనది ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ లేదంటే ప్రతిదీ అప్గ్రేడేషన్లో కానీ మనం ఏ స్థాయిలో ఉన్నామో మనకి మనం బాగా తెలుసండి. ఇప్పుడు నాకే మీరు ఉదాహరణకు నన్నే తీసుకోండి ఎగ్జాంపుల్, ఈ ఫోన్లో నాకు ఏదో డౌన్లోడ్ చేసుకుని దాన్ని నింపడం ఇవన్నీ నాకైతే నిజంగా అంత రా బాగా రాదు. అలా నేను ఊర్లో ఉన్న ప్రజలు వాళ్ళంత టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని చేసేయగలరు అన్నది ఊహకు అందని విషయం.
అంటే అలాంటి ప్రజలు కేవలం టెన్ టు ట్వంటీ పర్సెంటే ఉన్నారు. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ లేనిది ఎవరు లేరు కదా సార్. ఆ విధంగా అని అన్నారు.
నేను చెప్తుంది అదే సార్, ఇది నాది, నేను నన్నే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను కదా, ఇదే స్మార్ట్ ఫోను మీరు నాకు ఏదో డౌన్లోడ్ చేసుకుని చేయమంటే నా సామర్థ్యం అంత లేదు. I'm not technically equipped for it. నా సామర్థ్యం వేరే విధంగా ఉంటుంది.
ఓకే.
అలా మీరు అందరినీ సెల్ ఫోన్లు అందరి దగ్గర ఉన్నాయి, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయని చెప్పి ఒకే గొంతకు కట్టేస్తామంటే అవ్వదు కదా.
అంటే ఇక్కడ ఇంకోటి సార్, ఇక్కడ మొత్తం వాట్సాప్ గవర్నెన్స్కే వేయలేదు కదా సార్, సచివాలయ వ్యవస్థలు కూడా పనిచేస్తున్నాయి, వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు కదా వాళ్ళు.
నేను చెప్తుంది అదే సార్. ఇప్పుడు ఇప్పుడు సచివాలయ వ్యవస్థ పనితీరు గతంలో వాలంటీర్ వ్యవస్థతోనూ సచివాలయ వ్యవస్థ రెండు అనుసంధానించుకుని పనిచేసేవి. ఇవి ఎప్పుడైతే ఒకదానితో ఒకటి అనుసంధానం లేనప్పుడు ఇప్పుడు ఒక డిఫరెంట్ మాడ్యులేషన్తో వీళ్ళు వాట్సాప్ త్రూగా దాన్ని గవర్నెన్స్ని మోడరేట్ చేద్దాం అన్న దగ్గర ఎంతవరకు అన్నది దాని అది పనితనం చూస్తే కానీ చెప్పలేం కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళ ప్రకారం వాళ్ళు నిజంగా అన్నీ డౌన్లోడ్ చేసి ఇస్తారు. డౌన్లోడ్ చేసిన వాడు నా సామర్థ్యం, ప్రజల సామర్థ్యాన్ని ప్రశ్న చేయించగలరు కదా ఇక్కడ. వాళ్ళంత కాంపిటెంట్ ఎనఫ్ అన్నప్పుడు అది నిజంగా కాంపిటెంట్ ఎనఫ్ అని అయితే సత్వమైన ఫలితాలు వస్తాయి.
ఓకే.
కానప్పుడు మళ్ళీ మీరు చెప్పింది అదే కదా.
అవును
అసలు ఈ రెవెన్యూ వ్యవస్థ చేస్తున్న దోపిడీ నుంచి ప్రజల్ని పరిరక్షించడానికే ఈ సేవ, మీ సేవ, సచివాలయ వ్యవస్థలు, ఓ ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ అనేది. ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ అనేది ప్రభుత్వ విధానం. అది ఏ ప్రభుత్వం, చంద్రబాబు గారే మొదలెట్టారు నాకు తెలిసి ఈ సేవ. అది తదనంతర పరిణామంలో కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఈ వీళ్ళ దగ్గర నుంచి మా ప్రజల్ని కాపాడాలి, లేకపోతే వీళ్ళు రక్త మాంసాలు పిండేస్తున్నారనే కదా దాని సారాంశం ఇది.
అవును. ఓకే సార్, ఇక్కడ ఇంకో పాయింట్ కనుక మనం చూసినట్లయితే ఏదైతే సర్వీసెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సర్వీసెస్ అనేది ఇంక్లూడ్ చేశారని చెప్పారు లోకేష్ గారు. అండ్ ఇప్పుడు one sixty one one sixty two services ఉన్నాయి. అండ్ దీని ప్రకారంగా ఏదైతే సచివాలయంలో ఏదైతే పని ఉంటుందో అది మొత్తం వాట్సాప్లోనే మీ చేతికి వస్తుందని అన్నారు కదా. సో ఇది కొంచెం అప్డేట్ అయ్యి I mean సచివాలయంకి వెళ్ళే బదులు ఇదే అప్డేట్ అయ్యి ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఇది ఒక మంచి సైన్ ఎడ్యుకేటెడ్ పీపుల్స్కి. నాన్ ఎడ్యుకేటెడ్కి వాళ్ళందరూ వాళ్ళు వెళ్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు హెల్ప్ చేస్తారని అన్నారు.
ముఖ్యదంటే ఇలా తిరిగినట్టే ఉంటుంది.
మళ్ళీ వాళ్ళు హెల్ప్ చేస్తారు, వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళారంటే మళ్ళీ రక్త మాంసాలు పిండేస్తారని అర్థం.
అదే ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పారు స్మార్ట్ ఫోన్స్ ఎవరైతే యూజ్ చేయని పరిస్థితి ఉంటారో వాళ్ళు వాళ్ళంతా వరకు వాళ్ళకి చదువుకున్న వాళ్ళే తక్కువ మంది ఉన్నారు కదా సార్.
వాళ్ళే ఎక్కువ పర్సంటేజ్ ఉంటారండి. చూడండి, ఇది ఇంకా
ఇప్పుడు స్మార్ట్ ఫోన్ లేనిదే ఎవరు లేరు కదా సార్.
నేను చెప్తుంది అదేనండి, స్మార్ట్ ఫోన్ మీరు మాట్లాడుతున్నారు, మీరు మీరు స్మార్ట్ ఫోన్కే ఎంఫసైజ్ చేసి మాట్లాడుతున్నారు. బట్ స్మార్ట్ ఫోన్ ఎగ్జిక్యూషన్స్ ఎంతమందికి తెలుసు, వాడడం ఎంతమందికి తెలుసు?
స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళు వాడుతు వాడుకుంటారు కదా సార్, ఉన్నంత వరకు ఎవరైనా వాడుకుంటారు.
అదే కదండి. ఇప్పుడు ఇప్పుడు ఇది ఇంగ్లీష్లో ఉంటాయి నేను
తెలుగులో కూడా దాన్ని రూపొంది లాంగ్వేజ్ కూడా చేంజ్ చేంజ్ చేస్తానన్నారు.
అది తెలుగులోకి మార్చడం నేను చెప్తుంది అదే సార్, తెలుగులోకి మార్చొచ్చు, తెలుగులోకి మార్చొచ్చు అన్న ఆప్షన్ ఎక్స్ప్లోర్ చేయడం నాకు రావాలి కదా. You not getting my point. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే మనం అందరూ వెల్ ఎడ్యుకేటెడ్, మీరు నేను అనుకోండి, నాకు తెలియపని మిమ్మల్ని అడిగి నేను పక్కనే కాబట్టి. కానీ ఒక విలేజ్ పరిస్థితుల్లో, విలేజ్ సర్కమ్స్టాన్సెస్లో ఎంతమందికి అంత అవేర్నెస్ ఉంటుంది
అది సచివాలయానికి వెళ్తారు అవేర్నెస్ లేకపోతే.
సార్? రెండు వేల రెండు వందల మంది ప్రజలు ఒక గ్రామంలో ఉండరండి, ఒక ఐదారు గ్రామాలకు కలిపి సచివాలయం అక్కడ. సో మళ్ళీ అదే కాళ్ళు ఇచ్చుకుంటూ వెళ్తే ఏముంది అక్కడ? ఎలాగొచ్చాం కదా బాబు, ఆ కాగితం మీద నువ్వే తీసుకొని అక్కడే పెట్టి మొదలెడితే what is the purpose of this?
So ఇప్పుడు మళ్ళీ వాలంటీర్స్ పెట్టాలనుకుంటున్నారా సార్?
నేను వాలంటీర్కి దీనికి ముడిపెట్టి మాట్లాడట్లే. పబ్లిక్ అవేర్నెస్ అన్నది నువ్వు క్రియేట్ చేయడానికి నీ ప్రాథమిక బాధ్యత ఏది అన్నది చాలా పెద్ద ప్రశ్న. నా దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది కాబట్టి నేను సో అండ్ సో అనుకోవడం చాలా తప్పు
సో ఓవరాల్గా ఈ వాట్సాప్ గవర్నెన్స్ మీద అదొక గుడ్స్ అయినా బ్యాడ్స్ అయినా అంటారా మీరు? అంటే ఏ ఏ ఏమని అంటారు మీరు?
సార్. ఇవాళ నేను ఒకటే చెప్తున్నాను సార్, టెక్నాలజీ డెవలప్ చే అవుతోంది, టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని మనకు అనుగుణంగా మలిచి చేయడం మంచి పనే, నేను కాదంటలే. కానీ దానికి సబ్సిడీస్ ఉంటాయి కదా, ఎట్లా ఎట్లా అన్నది చాలా ఇంపార్టెంట్.
అవును,
ఎట్లా అన్నది చెప్పకుండా నీకు స్మార్ట్ ఫోన్ ఉంది కదా, యూట్యూబ్ చూడడం వచ్చు కానీ ఇది రాదా అని అవహేళన చేయడం చాలా సులువు. కానీ యూట్యూబ్లో వాడు వినోదాన్ని పొందుతున్నాడు, వినోదాన్ని దీనికి ముడిపెట్టి మాట్లాడడం తప్పు అంటాను
వినోదం ఉండేది, ఇన్ఫర్మేషన్ కూడా ఉండేదిగా.
సార్. అదే నేను చెప్తున్నాను సార్. ఇప్పుడు యూట్యూబ్లో నాలాంటి మీలాంటి కూర్చోపెట్టి బాబు పలానా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఎలాంటిది, అలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు క్రియేట్ చేయాలి యూట్యూబ్లో. అవి కూడా చెప్తారు పలానా వెబ్సైట్లో ఉన్న చూడండి అంటే ఆడ వెబ్సైట్ అంటే అడిగేది తెలుస్తుంది
ఓకే, సో ఇది వాట్సాప్ గవర్నెన్స్ గనక ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ ఒక వన్ టూ మంత్స్లో కూడా five hundred plus services add అవుతున్నాయి యాడ్ అయినదాను. సో ఓవరాల్గా ఇది సక్సెస్ అయిద్దని అంటారా సార్?
ప్రతిదీ మొదలెట్టకుండా సక్సెస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో చెప్పలేము సార్. ఇది ప్రజలకు ఒక సర్వీస్. ఇది సర్వీస్ సెక్టర్లో వంద విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోబడుతూ ఉంటాయి. ఒకసారి ఒక సర్వీస్ ఒక విధంగా ఉంటుంది, ఇంకోసారి గతంలో ఏముంది సార్, మనం కిరాణా కొట్టుకెళ్ళి లిస్ట్ రాసి ఇస్తే ఇంటికి తీసుకొచ్చి డోర్ డెలివరీ ఇచ్చేవాడు. ఇప్పుడు మనకు ఒక మధ్యలో ఒక ఇది పెట్టి స్విగ్గీ కానీ జొమాటో అలాంటివన్నీ, అయితే బిగ్ బాస్కెట్ ఇలాంటివన్నీ వచ్చాయి, పరివర్తన చెందుతున్నాయి. మనకేంటి ఒకే దగ్గర నుంచి కన్సాలేట్గా మన కిరాణా కొట్టు నుంచి తెచ్చుకునే కాన్సెప్ట్ కాకుండా పది రకాల్లో ఎత్తుక్కుని పదకొండోది ఎక్కడ తక్కువగా ఉందో కొనుక్కునే సామర్థ్యం పెరుగుతుంది టెక్నాలజీతో. సో అలాంటి వెసులుబాట్లు ఇవాళ అందరికీ అందుబాటులోకి వస్తే చాలా బాగుంటుంది. అందుబాటుకి వినియోగదారుడికి కూడా రెండు సమన్వయం అవ్వాలి.
ఓకే,
ఇప్పుడు ఉదాహరణకి జొమాటోలో సామాన్లు ఆర్డర్ ఇవ్వాలనుకోండి, అమ్మ చెప్తుంది ఏదో, అమ్మ ఇలా ఉందని చెప్పి పిల్లాడికి టెక్నాలజీ వచ్చి కాబట్టి వాడు వాడుతున్నాడు.
కలెక్టివ్నెస్ అక్కడ. అలా కాకుండా అమ్మనే వాడుకోమంటే అమ్మకేం తెలుస్తుంది పాపం.
అవును.
నాతో కాదురా ఇది, ఆడికి లిస్ట్ పంపిస్తే ఆడేస్తారులేరా, నేను ఇచ్చేసి వస్తానంటది. రెండు రోజుల మౌత్కు వస్తుంది అమ్మ.
ఇంకా రెండో కోణం కూడా ఉందిగా, ఏం కావాలో చెప్తాను ఆర్డర్ పెట్టు, ఆ కోణం కూడా ఉంది.
అదే చెప్తున్నాను, దానికి అమ్మకి కొడుకు అవైలబుల్ ఉన్నాడు కాబట్టి. అదే నాకు ఉద్యోగం వచ్చి ఆడుకోపోయాను అక్కడ మా అమ్మకెవరు?
అది కూడా ఆన్లైన్లో చేసుకోవచ్చు ఎక్కడున్నా కానీ.
మళ్ళీ మీరు నన్ను నన్ను మాట్లాడతారు, I'm talking about my mom. మా అమ్మ ఒక ఇల్లిటరేట్, మా అమ్మ ఇల్లిటరేషన్ నేను ఎలా జస్టిఫై చేస్తాను అది చెప్పమంటున్నాను నేను.
ఈవెన్ మా అమ్మగారు ఫోన్ చేసినా కానీ అది ఆర్డర్ పెట్టమంటే ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆర్డర్ పెట్టే ఇది కూడా ఉంది టెక్నాలజీ ఇప్పుడు.
కాదు, నేను కాదంటలేదు సార్, లూప్ వీడికి ఏం అర్థం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
అర్థమైంది మీరు చెప్పింది నాకు అర్థమైంది.
ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ వ్యవసాయదారుల కుటుంబంలో ముగ్గురు ఉంటారు, ముగ్గురు వ్యవసాయదారులు అనుకోండి సార్, ఏం చేస్తాం మీరు?
అవును,
పాపం వాడి కష్టం ఏదో ఉంటుంది, సాయం చేయకుండా ఉండదు. కానీ టెక్నాలజీ అడాప్టబిలిటీ అనేది చాలా ప్రశ్న. అందరికీ వచ్చిందని మీరు కంక్లూజన్ రావడం ఎంతవరకు సమంజసం అంటాను?
అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.